ప్రియమైన వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనము స్తుతులు చెల్లించుకుందాము, బంధించే స్తుతులు చెల్లించుకుందాం. ఏంటంటే మన ప్రార్థన గదిలో దేవుని దగ్గరికి చేరవలసింది మన ప్రార్థన. అంధకార శక్తులు, చీకటి శక్తులను బంధించాలి. మొదటిగా సాతాను శక్తులను బంధించాలి. ఎందుకంటే మూల మూలంలో ఉన్న దురాత్మలను బంధిస్తేనే మన ప్రార్థన దేవుని చెంతకు స్వయంగా చేరుతుంది. అందుకని బంధించే స్తుతులు అని మన స్తుతులు చెల్లించుకుందాం. పిరికితనము కలగజేయ ఆత్మ యేసునామములో బంధిస్తున్నాము. కోపమును పగను పుట్టించే ఆత్మ యేసునామములో బంధిస్తున్నాము. వెలుగుదూత వేషం వేసుకున్న దురాత్మను యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. విగ్రహములను చేయించు ఆత్మ యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. అంధకార సంబంధమైన ఆత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. ఆకాశమందున్న దూతలను, ఆత్మలను యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. భయమును పుట్టించే ఆత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. అవమానాన్ని పుట్టించే ఆత్మ యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. సోమరితనము కలగజేయుచున్న ఆత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. చెవిటితనము కలగజేయు ఆత్మ యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. నిరూపణ చేయు ఆత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. సోది చెప్పు ఆత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. వాక్యము చదవకుండా ఆపుచున్న ఆ దురాత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. ఒంటరితనాన్ని కలగజేస్తున్న దురాత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. మానసికంగా వేధిస్తున్న దురాత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. కృంగుదలను కలగజేస్తున్న దురాత్మని యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. ఆందోళన కలిగిస్తున్న దురాత్మను యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. అనాలోచన కలిగించే ఆత్మను యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. తనలో తాను మాట్లాడింపచేయ దురాత్మను యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. కామత్వం పుట్టించే ఆత్మను యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. ఆత్మహత్యకు ప్రేరేపించబడుచున్న ఆత్మను, దురాత్మను యేసునామములో బంధిస్తున్నాం. ఆమేన్. దేవుడు ఈ స్తుతుల ద్వారా యేసునామములో ఆయనకు మహిమ, మనకు విడుదల దయచేయును గాక. ఆమేన్.